హాయ్ అండి, welcome to our channel smart board for DSC. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వడం ద్వారా నేను పెట్టేటువంటి lesson wise free online exams మరియు ఇంపార్టెంట్ పీడిఎఫ్స్ అనేవి మీరు కూడా పొందవచ్చు. ఇకపోతే ప్రస్తుతం జరుగుతున్నటువంటి tet ఎగ్జామ్స్ అనేవి ఇంతకు ముందు టెట్ల కన్నా కొంచెం సరళ అనేది మార్చి ఇంతకు ముందు టెట్లా కాకుండా కొద్దిగా కఠినత పెంచారు అని అభ్యర్థులు చెప్తున్నారు. దానికి తగ్గట్టు మీ ప్రిపరేషన్ విధానం మార్చుకోండి. అదేవిధంగా ఈరోజు ఎగ్జామ్స్లో ఎటువంటి ప్రశ్నలు అడిగారు అనేది మన గ్రూప్లోని అభ్యర్థులు పంపించినటువంటి ప్రశ్నలను మీకు చూపిస్తున్నాను. అదేవిధంగా ఆ ప్రశ్నల ఆధారంగా ఇంకా ఎటువంటి ప్రశ్నలు అడగవచ్చు, దాని చుట్టుపక్కల ఏరియాకి సంబంధించి పీడిఎఫ్స్ అనేవి మన టెలిగ్రామ్ గ్రూప్లో సెండ్ చేయడం జరుగుతుంది. అక్కడ నుంచి మీరు వాటిని డౌన్లోడ్ చేసుకుని చదువుకోవడం ద్వారా ఎన్నో కొన్ని మార్కులు మీరు గెయిన్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూపిస్తున్నటువంటి గ్రంథాలు రచయితలకు సంబంధించిన పీడిఎఫ్, అదేవిధంగా ఐసీటీ ఇంపార్టెంట్ ఫుల్ ఫామ్స్ నుంచి ఈరోజు బిట్స్ వచ్చాయి అని అభ్యర్థులు చెప్పారు. మీరు కూడా వీటిని చూసుకుని వెళ్ళడం ద్వారా కనీసం ఒక మార్క్ అయినా మీరు పొందవచ్చు. వీటిని ఆల్రెడీ మన టెలిగ్రామ్ గ్రూప్లో పోస్ట్ చేశాను, అక్కడ నుంచి వాటిని డౌన్లోడ్ చేసుకోవచ్చు.